ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా రన్నింగ్ పోటీ పెట్టుకుంటారు. ఇక వాళ్ళిద్దరిలో ఎవరు ముందు ఆగిపోతారో వాళ్ళే ఓడిపోయినట్టు అని చెప్పి వాళ్ళైతే అనుకుంటారు. ఇక ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా 1 2 3 గో అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా రన్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉండగా ఇద్దరు కూడా ఒకరినొకరు చూస్తూ పరిగెడుతూ ఉంటారు. ఇక ప్రేమ ఎక్కడ ఆగకుండా చాలా స్పీడ్గా పరిగెడుతుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమతో పాటు సమానంగా పరిగెడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా పరిగెడుతూ ఉండగా ఇక చాలా దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ధీరజ్కి చాలా ఆయాసం వస్తుంది. అది చూసి ప్రేమను చూసి ఏంటే నీకు ఇంకా ఆవేశం రాలేదా, ఆగవా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే నేను ఆగను అని చెప్పి అంటుంది. ఇక ధీరజ్ వెంటనే ఆగి అమ్మయ్య అంటూ అలా అలసిపోయి అక్కడే అలా కూర్చుండిపోతాడు. అది చూసి ప్రేమ అయితే చూసావా చూసావా నువ్వు ఓడిపోయావు చూసావా అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ ప్రేమ దగ్గరకు వచ్చి తనకి చేయి పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, నువ్వు రన్నింగ్లో చాలా బాగా రన్ చేస్తున్నావు, నువ్వు చాలా బాగా జాగింగ్ అది చేస్తావు అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమని పొగుడుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే మరేమనుకుంటున్నావు, నాతో పోటీ పెట్టుకుంటావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక పోలీస్ ఆఫీసర్ అవుతావని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే రేయ్ ఆ మాట ఏదో ఇక్కడ అనేసావు, అదే ఇంట్లో అనుంటేనా ఈ పాటికి ప్రళయం యుద్ధం స్టార్ట్ అయ్యేది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే ఏంటి ప్రేమ అలా ఎందుకు మాట్లాడతావు, నువ్వు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అవుతావు ప్రేమ, పోలీస్ ఆఫీసర్వి అవుతావు అంటూ నటిస్తూ ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకున్నట్లుగా తనని వెక్కిరిస్తూ ఉంటాడు. ఇక అది చూసి ప్రేమ అయితే రే వెటకారంగా మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అంటూ ప్రేమ అంటుంది. దాంతో ధీరజ్ అయితే మళ్ళీ మళ్ళీ ప్రేమని వెటకారిస్తూ ఉంటాడు. అది చూసి ప్రేమ ధీరజ్ని కొట్టడానికి వస్తుంది. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా గొడవలు పడుతూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ని కొడుతూ ఉంటే ధీరజ్ పడిపోయినట్టుగా నటించి అమ్మో నన్ను ఇంతలా కొట్టేస్తారా పోలీస్ ఆఫీసర్ గారు అంటూ అలా నటిస్తూ ఆ ప్రేమని నవ్విస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కొట్టిన దెబ్బలకు ధీరజ్ కింద పడిపోతే అక్కడ ఉన్న ప్రేమ అయితే పడిపడి మళ్ళీ మళ్ళీ నవ్వుతూ ఉంటుంది. అలా ప్రేమ పదే పదే నవ్వుతూ ఉండడం చూసి ధీరజ్ అయితే నీ కోసం మళ్ళీ మళ్ళీ ఇలా పడిపోవాలనిపిస్తుంది, నీ నవ్వు అంత బాగుంది ప్రేమ అని చెప్పి ధీరజ్ అయితే అక్కడే అలా కూర్చొని ప్రేమ నవ్వును చూస్తూ చాలా సంతోషిస్తాడు.